చిరంజీవి రాజకీయ ఎంట్రీ ఖాయం. రేపో మాపో బీజేపీలోకి చేరుతారు. అన్నాతమ్ముళ్ళిద్దరూ ఇక రాజకీయాలలో చక్రం తిప్పనున్నారు. ఇది కొన్ని రోజులుగా మెగా బ్రదర్స్ విషయంలో వినిపిస్తోన్న వార్తలు. ఇందుకు తగ్గట్టే చిరంజీవి కేంద్ర పెద్దలతో, మరీ ముఖ్యంగా మోడీతో చాలా చనువుగా ఉంటున్నారు. చీటికీ మాటికీ రాజకీయాల గురించి కామెంట్స్ చేస్తున్నారు. ప్రజారాజ్యమే జనసేనగా రూపాంతరం చెందిందని మెగాస్టార్ చెప్పటం వెనకున్న మతలబేంటి? చిరంజీవి రాజకీయ సన్యాసం వెనుక ఏం జరిగింది? సడన్గా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? చిరంజీవి ఏం చెప్పారు? Watch the story. Megastar Chiranjeevi తన రాజకీయ భవిష్యత్తుపై చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. హైదరాబాదులో జరిగిన బ్రహ్మా ఆనందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్న చిరంజీవి తన రాజకీయ అనుభవం, భవిష్యత్తు ప్రణాళికల గురించి చెబుతూ రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటానని, ఇకపై తన జీవితం సినిమాలకే అంకితమని స్పష్టంగా చెప్పేశారు. ఇకపై రాజకీయాల్లోకి వెళ్ళే ఇంట్రెస్టు లేదని, గతంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి కొంతకాలం రాజకీయాల్లో క్రియాశీలంగా ఉన్నా ప్రస్తుతం తన దృష్టి పూర్తిగా సినీ రంగంపైనే ఉందని అభిమానులకు, మీడియాకు క్లారిటీ ఇచ్చారు. ప్రజాసేవ నా తమ్ముడు pawankalyan చేతుల మీదుగా కొనసాగుతుందని, రాజకీయాలలో తనకు ఇక ఏ పాత్రా లేదన్నారు. అయితే నేను ఈ మధ్య కొందరు రాజకీయ నాయకులను కలవటాన్ని చూసి అందరూ నేను రాజకీయ ప్రవేశం చేస్తున్నాను అని అనుకుంటున్నారని, అది సరికాదని, సినీ పరిశ్రమకు అవసరమైన అంశాలపై చర్చించేందుకే రాజకీయ నాయకులతో తన భేటీలు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. తాను ఏ పార్టీతోనూ జతకట్టడం లేదని, రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకున్నానని చెప్పారు. ఇదిలా ఉంటే మొదటి నుంచి బీజేపీ చిరంజీవిని పార్టీలోకి తీసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపించింది. అంతేకాదు చిరంజీవికి ఏపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టు ప్రచారం కూడా జరిగింది. ఈ వార్తలు ఎక్కువ అవటం సోషల్ మీడియా, కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు చిరంజీవి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నట్టు రాయటంతో ఈ ఇష్యూ పెద్దదవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో చిరంజీవి రాజకీయ సన్యాసం ప్రకటించినట్టు అభిప్రాయపడుతున్నారు అభిమానులు. అయితే కొందరు మాత్రం ఏపీలో వైసీపీ నాయకులు, తెలంగాణలో కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి వల్లే చిరంజీవి రాజకీయ సన్యాసం తీసుకున్నాడని సోషల్ మీడియాలో వార్తలను వైరల్ చేస్తున్నారు. దీనికి అసలు కారణం ఈ మధ్య ఓ ఈవెంట్లో చిరంజీవి కాంగ్రెస్ నేత అని రేవంత్ రెడ్డి చెప్పటం, మరోపక్క వైసీపీ నేతలు విపరీతంగా చిరంజీవి పార్టీలు మారే నాయకుడు అని ట్రోల్స్ చేస్తుండటం, సోషల్ మీడియాలో ఫుల్గా చిరంజీవిపై నెగటివిటీ స్ప్రెడ్ చేయటంతో ఈ ప్రభావం తన సినిమాల మీద పడకూడదని రాజకీయాల నుంచి పూర్తిగా దూరమవుతున్నానని చిరంజీవి చెప్పినట్టు అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే చిరంజీవి రెండువేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి తొలి ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చారు. అయితే రాజకీయ పరిస్థితుల కారణంగా ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అనంతరం కేంద్ర మంత్రిగా పనిచేసిన ఆయన తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరమయ్యారు. మరోవైపు pawankalyan జనసేనను స్థాపించి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కాబట్టి ఎటువంటి బాధ లేకుండా తన బాధ్యతలు pawankalyan తీసుకుంటారని సింగిల్ లైన్లో చెప్పేసి చిరంజీవి తన భారాన్ని కాస్త పక్కన పెట్టేశారు. అయితే గతంలో కూడా ఇలాగే ఇకపై రాజకీయాల్లోకి రాను అని క్లారిటీ ఇచ్చారు చిరంజీవి. అయినప్పటికీ ఆయన రీ ఎంట్రీపై వార్తలు ఆగలేదు. అప్పుడు ఏమన్నారో కూడా తెలుసుకుందాం. నేను మొదలుపెట్టిన బ్లడ్ బ్యాంక్, I bank నుంచి సేవలు అభిమానుల సహకారంతో ముందుకెళ్తుండటంతో రాజకీయాల్లోకి వెళ్ళి మరింత సేవ చేయాలని అనుకున్నాను. అయితే సేవ చేయటానికి రాజకీయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని తర్వాత అర్థమైంది. నేను గబుక్కున పాలిటిక్స్లో కాలు వేసి పొరపాటు చేశాను. తప్పు తెలుసుకుని మళ్ళీ సినిమాల్లోకి వచ్చాను. నేను పాలిటిక్స్లో ఉంటే పెద్ద ఎత్తున సేవలు చేసే అవకాశం ఉంటుందని అటు వెళ్ళాను కానీ వాటికి నేను అనర్హుడు అనేది తర్వాత అర్థమైంది. అందుకే తొమ్మిదేళ్ల తర్వాత వెనక్కి తిరిగి వచ్చి సినిమాలు చేస్తున్నాను. అయితే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తే అభిమానుల నుంచి అదే ఆదరణ, ప్రేమ ఉంటుందా అని అనుమానంగా ఉండేది. కానీ తిరిగి వచ్చాక అదే ఆదరణ, అదే ప్రేమ, అదే అభిమానం మీ గుండెల్లో చోటు కల్పించటం చాలా సంతోషాన్ని అందించింది. ఇక బతికినంత కాలం సినిమాల్లోనే ఉంటాను. ఓపిక ఉన్నంత కాలం మీకోసం సినిమాలు చేస్తూనే ఉంటాను అంటూ చిరంజీవి ఇక రాజకీయాల్లోకి వచ్చే ఛాన్స్ లేదు అని క్లియర్గా చెప్పేశారు. అయినప్పటికీ రీ ఎంట్రీపై వార్తలు వస్తూనే ఉండటంతో మరోసారి క్లారిటీ ఇచ్చారు చిరంజీవి. మరి పొలిటికల్ రీ ఎంట్రీ వార్తలు ఇకనైనా ఆగుతాయో లేదో చూడాలి.
అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు అంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయడమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవాభావాల్ని, ఆ సేవల్ని చేయటం కోసంగా pawankalyan ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు. Yes, thank you so much, love you all. Brahmanandam మరొకసారి పెద్ద హిట్ అవుతుంది, అవ్వాలి. దాన్ని మీరందరూ హక్కును చేర్చుకోండి, మీ ఆశీస్సులు ఇవ్వండి. నేను పాలిటిక్స్ నుంచి ఎగ్జిట్ అయ్యి సైలెంట్గా ఉండటమే ఇప్పుడు ఇది మా తమ్ముడికి అది హెల్ప్ అవుతుందేమో అని అన్నానా ఏమో తెలియదు నాకు. కాబట్టి నా మద్దతు నా తమ్ముడికి అన్న స్ట్రాంగ్గా మాత్రం నేను చేయలేదండి. మేబీ డెఫినెట్గా ఫ్యూచర్లో ఏమో తెలియదు. వాడు నా తమ్ముడు, నా తమ్ముడు తనకు ఒక నా తమ్ముడికి తన నిబద్ధత, తన నిజాయితీ ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. అందులో ఎక్కడా కూడా పొల్యూట్ పొల్యూట్ అవ్వలేదండి. అంతటి నిబద్ధత ఉన్నటువంటి నాయకులు మనకు రావాలి. వాళ్ళు ఏ పక్షాన ఉంటారు, ఎటు ఉంటారు, ఎలా ఉంటారు అనేది భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారు. బట్ అలాంటి వాడు రావాలనేది నా ఆకాంక్ష. దానికి డెఫినెట్గా నా సపోర్ట్ ఉంటుంది. అండ్ నేను ఒక, ఒక పక్కన, తను ఒక పక్కన ఉండటం కంటే నేను విత్డ్రా చేసుకుని సైలెంట్ అయిపోవటమే. తను ఎమర్జ్ అవుతాడు, ఫ్యూచర్లో బెస్ట్ నాయకుడు అవుతాడు. ఏమో ఏలే ఏలే అవకాశం ప్రజలు తనకి ఇస్తారేమో అని నేను భావిస్తాను. అలాంటి రోజు రావాలని కూడా కోరుకుంటున్నాను.